అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఉద్యోగ పెన్షనర్లకు కేంద్రం మరొక గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఈపీఎస్ కింద ఉద్యోగులు అధిక పెన్షన్ కోసం కొంతకాలంగా పోరాడుతున్నారు. ఇక ప్రస్తుతం ఈ డిమాండ్ను మరింత గట్టిగా వినిపిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు కనీస పెన్షన్ హామీ ఇచ్చే యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ని కేంద్రం ప్రకటించిన సంగతి తెలిసిందే. దీంతో ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ పరిధిలోకి వచ్చే ప్రైవేటు రంగ ఉద్యోగులు కూడా ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ కింద తమ నెలవారీ పెన్షన్ను పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక దీనికి సంబంధించి ఇటీవల Chennai E P F pensioners welfare association కేంద్ర కార్మిక ఉపాధి మంత్రి మన్సుఖ్ మాండవీయాకు లేఖ రాసింది. మీడియా నివేదికల ప్రకారం కనీస నెలవారీ పెన్షన్ను తొమ్మిది వేలకు పెంచాలని కోరింది. దాదాపు డెబ్బై ఐదు లక్షల మంది పెన్షన్దారులు ఈపీఎస్ పరిధిలో ఉన్నారని అసోసియేషన్ లేఖలో పేర్కొంది. దాదాపు ఇరవై మూడు లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులకు ప్రయోజనం చేకూర్చే యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్కి దీనికి మధ్య ఉన్న వైరుధ్యాన్ని కూడా హైలైట్ చేసింది. ఇక ఈపీఎస్ పంతొమ్మిది వందల తొంభై ఐదు పెన్షన్దారులను విస్మరించినట్లు తెలిపింది. ఇక Chennai E P F pensioners welfare association ఈ కనీస పెన్షన్ పెంపు విషయాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దృష్టికి తీసుకువెళ్లాలని కోరుతుంది. ఇక ఈ ఏడాది జులైలో దేశ రాజధానిలో మరో పెన్షనర్స్ గ్రూపు ఈపీఎస్ తొంభై ఐదు జాతీయ ఆందోళన కమిటీ నిరసనలు చేపట్టింది. కనీస నెలవారీ పెన్షన్ను ఏడు వేల ఐదు వందలకు పెంచాలని డిమాండ్ చేసింది. ఈ కమిటీ సుమారు డెబ్బై ఎనిమిది లక్షల మంది రిటైర్డ్ పెన్షనర్లు, వివిధ పారిశ్రామిక రంగాలకు చెందిన ఏడు పాయింట్ ఐదు కోట్ల మంది ఉద్యోగులకు ప్రాతినిధ్యం వహిస్తుంది. ఇక రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్లో ప్రభుత్వం ఈపీఎస్ తొంభై ఐదు పెన్షనర్లకు కనీస నెలవారీ పెన్షన్ను వెయ్యిగా నిర్ణయించింది. అనంతరం జీవన వ్యయాలు పెరుగుతున్నప్పటికీ ఈ మొత్తం మారలేదు. పెరుగుతున్న ఆందోళన నేపథ్యంలో కార్మిక మంత్రిత్వ శాఖ గత సంవత్సరం పెన్షన్ను నెలకు రెండు వేలకు పెంచాలని ప్రతిపాదించింది. ఇక దురదృష్టవశాత్తు ఈ ప్రతిపాదనను ఆర్థిక శాఖ ఆమోదించలేదు. ఇక ఈపీఎస్ స్కీమ్ కింద పెన్షన్ను లెక్కించడానికి ప్రస్తుతం వినియోగిస్తున్న ఫార్ములాని డెబ్బైతో భాగిస్తారు. ఉద్యోగి జీతం, వారు పనిచేసిన సంవత్సరాల సంఖ్య రెండూ పెన్షన్ మొత్తాన్ని నిర్ణయించడంలో ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. ఇక ఈపీఎఫ్ఓ నిబంధనల ప్రకారం ఇరవై కంటే ఎక్కువ మంది ఉద్యోగులను నియమించే సంస్థలు తమ ఉద్యోగుల జీతం నుంచి ప్రావిడెంట్ ఫండ్ను డిడక్ట్ చేయాలి. ఉద్యోగులు తమ బేసిక్ శాలరీలో పన్నెండు శాతాన్ని ఈపీఎఫ్ఓ చే నియంత్రించబడే ప్రావిడెంట్ ఫండ్కి అందించాలి. అయితే అంతే మొత్తాన్ని కంపెనీలు కూడా కాంట్రిబ్యూట్ చేయాలి. కంపెనీ అందజేసే కాంట్రిబ్యూషన్ రెండు భాగాలుగా డివైడ్ అవుతుంది. కాంట్రిబ్యూషన్లో ఎనిమిది పాయింట్ ముప్పై మూడు శాతం ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్కి వెళ్తుంది. ఇక మిగిలిన మూడు పాయింట్ అరవై ఏడు శాతం ఈపీఎఫ్ స్కీమ్లో జమ అవుతుంది. ఇక ప్రస్తుతం నెలకు పదిహేను వేల కంటే తక్కువ వేతనాలు ఉన్న ఉద్యోగులు ఈపీఎఫ్ఓ పరిధిలోకి వచ్చారు. అయితే ఈ వేతన పరిమితిని ఇరవై ఒక్క వేలకు పెంచాలని ఆర్థిక మంత్రిత్వ శాఖకు కార్మిక మంత్రిత్వ శాఖ ప్రతిపాదించినట్లు సమాచారం. ఈ ప్రతిపాదనకు ఆమోదం లభిస్తే ఎక్కువ మంది ఉద్యోగులను ఈపీఎఫ్, ఈపీఎస్ కిందకు వస్తారు.